వెల్దుర్తి మండలం దామరంజ గ్రామ శివారులో ప్రజలకు సరఫరా చేస్తున్న గ్యాస్ సిలిండర్ నుండి గ్యాస్ దోపిడీ చేస్తున్న వ్యక్తులను గ్రామస్తులు పట్టుకున్నారు వెల్లుర్తి ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నుండి సరఫరా చేయడం కోసం సిలిండర్లను తీసుకువస్తున్న సిబ్బంది గ్రామ శివారులో నిన్ను సిలిండర్ నుండి వేరే సిలిండర్లోకి గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తుండగా గ్రామస్తులు పట్టుకున్నారు గతంలో సైతం ఇలాంటి సంఘటనలు జరిగాయని గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు ఒక సిలిండర్ నుండి నాలుగు ఐదు కిలోల గ్యాస్ వేరే సిలిండర్లోకి రీఫిలింగ్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు మన అన్ని విలేజ్లు తీసి ప్రతి మంగళవారం మన దామనంత గ్రామానికి వస్తుంది కాబట్టి మన గ్రామ శివారులో పొలాల దగ్గర బండి ఆపి అక్కడ ఎంటీ సిలిండర్ తీసి ఫుల్ సిలిండర్ అక్కడ ఎంటీ సిలిండర్ పడుకోబెట్టి అందులోకి ఇంటికి నెలకి షిఫ్ట్ చేస్తున్నట్టు మా అక్కడ కులాలకు పనిచేసే మహిళలు చెప్పారు కాబట్టి మహిళలు చెప్తే మేము అక్కడికి ఇక్కడ వచ్చినాం గ్రామ పంచాయతీ దగ్గర ఆపి ఇక్కడ వాళ్ళందరికీ పిలిచి ఇక్కడ ఎందుకు చేసినామని చెప్పి ఇక్కడ మేము గొడవ జరిగింది అన్ని వెయిటింగ్ చేస్తే కూడా ఎక్కువ తక్కువలు వచ్చినాయి ఈ విషయంలో మీద మేము ధర్నా చేస్తున్నాం మా విలేజ్లో కూడా మేము అందరికీ వచ్చి ఇక్కడ మన గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడుతున్నాం ఇక ఆయన కూడా అధికారి రెడ్డి గారు కూడా ఆయన కూడా ఏదైనా అర్థం చేసుకొని ఏమో మాట్లాడతారో ఆయనకి తెలియాలని మేము మనం చేస్తున్నాం పొలం కడుకొస్తున్నా రెండు గుడ్లు వండబెట్టిండు రెండు గుడ్లు వండబెట్టి గ్యాస్ ఇట్లా సిగ్గి మన సప్పుడు వస్తుంది సప్పుడు వస్తే ఏంటంటే నేను వసంత కొయ్యలబడ్డాను అసంతకాండలు ఇలా వాడాకనే ఆయన భాషలో నన్ను తిట్టిరు తిడితే నాకు అర్థం కాలేదు నేను ఆయనని తిట్టిన వాళ్ళకి అర్థం కాలేదు మళ్ళీ నేను నాన్న నిలబడితే గుడ్లు లేపిండు గుడ్లు లేపాంగానే ఇంకొక ఆయన మా ఊరు ఆయన వచ్చిండు ఆయన ఆపుతాయి ఆయన వాళ్ళని అడిగిండు అడిగిన తెచ్చి సిలిండర్ పదహారు పదహారు ముప్పై రెండు కిలో సిలిండర్ చిన్న దగ్గర ముప్పై ముప్పై

اے بھرا اے ٻڌاري 11 15 15 15 كيلو لا سار بيٽو فل